ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెప్తున్నారంటే, తల్లి నీవు దూరం చేసుకున్న నీ బంధం దగ్గరవ్వబోతుంది తల్లి. నా మీద నమ్మకం ఉంటే, నన్ను నమ్మితే ఒక్క నిమిషం విను బిడ్డ అని అంటున్నారు. అదేంటి అనేది మనము బాబాగారి మాటల్లోనే విందామండి. తల్లి, అతి తొందరలోనే నీవు ఎదురు చూస్తున్న నీ ఆశ నెరవేరబోతుంది. నీవు వింటున్న మాట తప్పక నిజమవుతుంది తల్లి. నీ జీవితంలో నీవు ఏదైతే నీవు కోల్పోయావో అది అతి త్వరలోనే నీ చెంతకు చేరబోతుంది తల్లి. అందరూ కూడా మన వాళ్ళే అనుకున్నావు కదా, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ కూడా మనలాంటి మనస్తత్వం కలవారే అనుకున్నావు చూడు, అది చాలా తప్పు తల్లి. అలా అనుకుంటే చాలా పొరపాటు తల్లి. జీవితం ఎలా ఉండాలి అని ఎక్కడో వెతికితే దొరికేది కాదమ్మా, మనకి మనమే సృష్టించుకుంటే తయారవుతుంది తల్లి. ఇదంతా ఎందుకు చెప్తున్నారు బాబా అని అనుకుంటున్నావా? నీ గురించి చెబుతున్నాను. నీవు దేని గురించి అయితే పోగొట్టుకొని బాధపడుతున్నావో దాని గురించి చెబుతున్నాను తల్లి. జీవితంలో అందరినీ నా అనుకున్నావు తల్లి. అలానే స్వార్థం లేని ప్రేమతో పలకరించి దగ్గరయ్యావు, అందరినీ మంచి చేసుకున్నావు తల్లి. కానీ వాళ్ళు అందరికీ నీలాంటి గుణము, నీలాంటి మనస్తత్వము ఉంటుందని పొరపాటు పడ్డావు తల్లి. దేని గురించైనా నీకు పూర్తిగా తెలియనప్పుడు, దాని మీద అవగాహన లేనప్పుడు మళ్ళీ మళ్ళీ ఆలోచించి నిజం తెలుసుకోవాలి కదా. లేదంటే అడిగైనా సరే తెలుసుకోవాలి తల్లి. అందులో ఎలాంటి తప్పు లేదు. అంతేకాని ఎవరి గురించి తెలియకుండా దగ్గరైతే మాత్రము నీకు అండగా కాదు కదా, నీ కుటుంబ సభ్యులతో పాటు నీ బంధాన్ని కూడా దూరం అయ్యేలా చేస్తాది. నీకంటూ ఎవ్వరు ఉండరు. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడు కూడా ఎవరికి ద్రోహం చెయ్యరు. నిజమే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే ప్రస్తుతం నీ కోపం, నీకున్న ఆవేశం అర్థం లేనటువంటివి. ఎదుటి వ్యక్తి గురించి, వారి మనస్తత్వం గురించి పూర్తిగా తెలిసి కూడా వారిని అర్థం చేసుకోవాల్సింది పోనిచ్చి వారిని తప్పుగా అర్థం చేసుకున్నావు తల్లి. అలాగే వారి నుండి ఇప్పుడు దూరమయ్యి నీవు ఎంతగా బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు తల్లి. నాకు తెలియడమే కాదు, నీకు కూడా నీ జీవితం పట్ల, నీ బంధం పట్ల పూర్తి అవగాహన అయ్యింది కదా తల్లి. వారు దూరమైన తరువాత నీ జీవితం ఎలా అయ్యిందో, వారు ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ఉన్నదో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవమ్మా. ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో తల్లి. కోపంలో వచ్చిన మాటను పట్టుకొని మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనక ఉన్న బాధను, ప్రేమను తెలుసుకుని ఉంటే ఆ బంధం ఇప్పుడు నిలబడి ఉండేది తల్లి. కోపంలో వచ్చిన మాటను పట్టుకొని నీ బంధాన్ని దూరం చేసుకున్నావు. ఆ కోపం వెనక ఉన్న ప్రేమని, బాధని అర్థం చేసుకునింటే నీ బంధం నిలబడేది కదా. ఏ బంధమైనా నిలబెట్టుకోవడానికి కావాల్సిన ఆయుధాలు ఏంటో తెలుసా తల్లి? చిరునవ్వు, మౌనం. ఆ క్షణం నీవు చిరునవ్వుతో కానీ మౌనంగా కానీ ఉండి వచ్చిన సమస్య ఎదుర్కొని ఉంటే ఈరోజు నీ బంధం నీకు హాయిగా సంతోషంగా ఉండేది తల్లి. కానీ ఈరోజు నీ బంధం దూరం అవడానికి కారణం నీ కోపమే తల్లి. ఆ కోపం వెనక ఉన్నటువంటి బాధ, నీలాంటి మనస్తత్వం వారికి ఉంటుంది అని అనుకోవడం చాలా పొరపాటు తల్లి. చిరునవ్వు, మౌనం అనేవి చాలా మంచి ఆయుధాలు తల్లి. వాటితో ఏ సమస్యనైనా మంచిగా పరిష్కరించుకోవచ్చు తల్లి. ఇప్పుడు నీవు ఒక్కటి నన్ను అడగొచ్చు తల్లి, బాబా నా బంధం మీద నేను విపరీతమైన కోపాన్ని చూపిస్తున్నా అంటే వారి మీద నాకు ఇష్టం లేదు అనుకుంటున్నావా? ఇష్టం లేకుండానే ఆ బంధం దూరమైందని కుమిలిపోతున్నానా? నా ప్రాణం ప్రాణంలో లేదు, నీకు తెలుసు కదా బాబా. నేను ఏ బంధమైతే కావాలి అనుకున్నానో ఆ బంధాన్ని దూరం చేసుకొని నేను ఎంత విలవిలలాడిపోతున్నానో నీకు తెలీదా బాబా అని అడుగుతున్నావేమో. నేను ఒప్పుకుంటాను తల్లి, నీ ప్రేమ గొప్పదే, నీ బంధం కూడా గొప్పదే తల్లి. ఎవరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనే నీ మనస్తత్వము నీది. కానీ ఇప్పుడు అందరి వల్ల నీవు బాధపడుతున్నావు తల్లి. కానీ నీ మనసుకు ఏదో గాయం చేశారని నీ బంధాన్ని దూరం చేసుకున్నావు. అలా బంధం దూరం చేసుకోవడం వల్ల నీ సమస్యకు పరిష్కారం లభించిందా తల్లి చెప్పు. ఆ క్షణం అనుకున్నావు నా బంధం దూరం చేసుకోవడం వల్ల నా సమస్య తొలగిపోతుంది అని. కానీ ఇప్పుడు నీవు ఎంత బాధపడుతున్నావు చూడమ్మా తల్లి. నీకు నచ్చినా నచ్చకపోయినా ఒక బంధము మనతో ఉండాలి అంటే అది మనలోనే, మన మీదనే ఆధారపడి ఉంటుంది తల్లి. నేను నీకు ఒక విషయం చెబుతాను, గుర్తుంచుకో. తప్పు అనేది జీవిత పుస్తకంలో ఒక పేజీ లాంటిది తల్లి. బంధం పుస్తకం లాంటిది. కావాలంటే తప్పు అనే పేజీని చించేయాలే కానీ ఆ ఒక్క పేజీ కోసం పుస్తకం అంతా చించేయకూడదు కదా తల్లి. అలా అని తప్పులు చేస్తూ ఒక్కొక్క పేజీ చించుతూ పోతే ఏమీ మిగలకుండా పోతుందమ్మా. అలాగే బంధం కూడా ఒక తప్పు తెలుసుకొని సరిచేసుకున్న తరువాత ఆ తప్పు పదే పదే చేయకూడదమ్మా.
సర్దుకుపోయే గుణం ఉంటే ఎలాంటి బంధమైనా కలిసే ఉంటుంది తల్లి. వదిలించుకునే ఉద్దేశం ఉంటే ఎప్పటికైనా ఆ బంధం నిలవదు తల్లి, దూరమే అవుతుంది. కానీ నీ తప్పు నీవు తెలుసుకొని మరలా బంధం కావాలి, నీ తప్పును సరిదిద్దుకోవాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ నేను నీ దగ్గర ఉంటాను. నీ బంధం విషయంలో చెడు ఆలోచనలను బయటికి పంపేసి మంచి ఆలోచనలతో ఉండు తల్లి. నీ బంధం నీకు దగ్గర అవుతుంది. నేను నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను తల్లి. నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక నీ బంధం కూడా నీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇక మీద ఎలాంటి అపోహాలు పెట్టుకోకుండా మునపటిలాగా సంతోషంగా ఉండండి తల్లి. ఈ బాబా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయమ్మా. ఈ సాయినాథుడు సదా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాడమ్మా అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. తన కోపమే తన శత్రువు అని పెద్దలు అంటారు కదా. సో బాబా ఏం చెప్తున్నారంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక బంధాన్ని దూరం చేసుకోకుండా ఆ కోపం వెనకల ఉన్న బాధని అర్థం చేసుకోండి, కోపంలో వచ్చిన మాటల్ని కాదు అని చెప్పి బాబా గారు వివరంగా మనకి వివరించారు. ఎవరైతే బంధం అనేది దూరం అయిపోయి బాధపడుతున్నారో ఖచ్చితంగా అతి త్వరలోనే మీ బంధం మీరు కావాలని కోరుకుంటున్నట్లయితే తొందరలోనే మీ బంధం మీ దగ్గరికి వచ్చి చేరుతుందని బాబా గారు ఒక గొప్ప సందేశాన్ని అయితే మనందరికీ ఇచ్చారండి. బాబాగారి నుంచి వచ్చిన సందేశము మీకు ఉపయోగకరమైనదైతే, మీకు ఉపయోగపడింది అని మీ మనసుకు అనిపించినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ బంధాన్ని దూరం చేసుకొని దగ్గరైతుందా లేదా అనే ఆలోచనలతో దిగులుతో ఉంటారు కదా. వాళ్ళకి మనము మన వంతు సహాయం చేసిన వాళ్ళమైతాము. ఈ బాబాగారి సందేశం వాళ్ళ వరకు చేర్చిన వాళ్ళమైతామండి. అందుకే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఈ వీడియోని ఎవరికైనా ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే షేర్ చేయండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.